ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. ఈరోజు ముందుగా మనం ఒక విషయం తెలుసుకుందాము. ఆషాఢ మాసంలో అమ్మవారికి చీర సమర్పించడం, సారి సమర్పించడం వెనుక కొన్ని కారణాలు ఉన్నాయి. అవి ఏంటో తెలుసుకుందాం. మీరు వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఆషాఢ మాసంలో అమ్మవారికి చీర సమర్పించడం ఒక సాంప్రదాయం. దీనిని ఆషాఢ సారే అని కూడా అంటారు. ఈ సమయంలో మహిళలు తమ ఎలివేలుపు దేవతలకి, ముఖ్యంగా గ్రామ దేవతలకి, ప్రతి ఊళ్ళోనూ గ్రామ దేవత ఉంటారు కదా, ఆ గ్రామ దేవతకి పట్టు చీరలు అంటే వాళ్ళ శక్తిని బట్టి సమర్పిస్తారు. ఇది ఒక పవిత్రమైన ఆచారం. ఇది శ్రేయస్సు మరియు సంతోషాన్ని తెస్తుందని నమ్ముతారు. ఆషాఢ మాసంలో అమ్మవారికి చీర సమర్పించడం వెనుక కొన్ని కారణాలు ఉన్నాయి. అవేంటో చూద్దాం. శ్రేయస్సు మరియు అదృష్టం తెచ్చిపెడుతుందని నమ్మకం. అమ్మవారికి చీర సమర్పించడం వల్ల భక్తులు తమ జీవితంలో శ్రేయస్సు మరియు అదృష్టాన్ని పొందుతారని నమ్ముతారనమాట. సాంప్రదాయం, ఇది ఒక సాంప్రదాయం. ఇది తరతరాలుగా కొనసాగుతూ వస్తోంది. ఇప్పుడే కాదు, మన పూర్వీకులు కూడా ఈ కార్యక్రమాన్ని చేశారు. ఇది అమ్మవారి పట్ల భక్తిని చాటుకోవడానికి ఒక మార్గం. అలాగే ఈ సంప్రదాయం మహిళలకు సంతోషాన్ని కూడా ఇస్తుంది. ఆషాఢ మాసం ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో అమ్మవారి చీరలు సమర్పించడానికి ఒక ప్రత్యేకమైన సమయం అన్నమాట ఇది. ఈ నెలలో అనేక దేవాలయాల్లో ప్రత్యేక పూజలు మరియు ఉత్సవాలు కూడా చేస్తారు. ఈ ఉత్సవాల్లో స్త్రీలకి తమ ఇలవేల్పు దేవతలకు పట్టు చీరలు సమర్పించి వారి ఆశీస్సులు పొందుతూ ఉంటారు. ఆషాఢ మాసంలో అమ్మవారికి చీర సమర్పించడం ఒక సాంప్రదాయం అని చెప్పుకున్నాం, ఒక ఆచారం. ఇది సాధారణంగా ఆషాఢ మాసంలో అమ్మవారికి భక్తితో సారిగా చీర, జాకెట్టు సమర్పించడం ద్వారా తెలుపుకుంటారు. వివరణ ఏంటంటే, ఆషాఢ మాసంలో అమ్మవారి చీర సమర్పించడం అనేది తెలుగు రాష్ట్రాల్లో ఒక ముఖ్యమైన సాంప్రదాయం. ఈ మాసంలో స్త్రీలు తమ భక్తిని, శ్రద్ధను అమ్మవారికి తెలియజేయడానికి, తమ కోరికలు నెరవేరాలని కోరుతూ చీరని సమర్పిస్తారు. ఆషాఢ మాసం అంటే ఏమిటి అంటే, తెలుగు క్యాలెండర్లో ఒక మాసం, ఒక నెల పేరు అనమాట. ఇది జూలై నెలలో వస్తుంది. ఈ మాసంలో స్త్రీలు గోరింటాకు పెట్టుకోవడం, కొత్త బట్టలు ధరించడం, ఉపవాసాలు ఉండడం వంటివి చేస్తూ ఉంటారు. ఒక పవిత్రమైన మాసంగా కూడా భావిస్తారు. అమ్మవారికి చీర సమర్పించే విధానం. సాధారణంగా స్త్రీలు తమకి ఇష్టమైన చీరను, జాకెట్టును ఎంచుకొని వాటిని అమ్మవారికి సమర్పిస్తారు. చీరను, జాకెట్టును శుభ్రంగా కడిగి మడతలు లేకుండా అమర్చి అమ్మవారి ముందు ఉంచుతారు. పూజారి లేదా ఇంట్లో పెద్దవారు ఆ చీరను, జాకెట్టును అమ్మవారికి సమర్పిస్తారు. కొందరు స్త్రీలు తమ కోరికలు నెరవేరాలని ప్రార్థిస్తూ కొబ్బరికాయ, పండ్లు, పువ్వులు వంటివి, గాజులు కూడా అమ్మవారికి చీరతో పాటు సమర్పిస్తారు. ఇది ఒక రకమైన ఆచారం అన్నమాట. అమ్మవారికి ఆషాఢ మొక్కులు, కొంతమంది మొక్కులు కూడా మొక్కుకుంటూ ఉంటారు. అవి ఏంటంటే, ఆషాఢ మాసంలో అమ్మవారికి నేను చీర, జాకెట్టు పెడతాను, ఆ విధంగా కూడా మొక్కులు మొక్కుకుంటారు.
ఏ ఇంకా ముడుపులు కడతా ఉంటారు అమ్మవారికి. ఒడిబియ్యం అని ఇది హైదరాబాద్లో ఎక్కువ చేస్తూ ఉంటారు. ఆషాఢ సందర్భంగా అమ్మవారికి నైవేద్యంగా ఒడిబియ్యం సమర్పించి మొక్కులు తీర్చుకుంటారు. కోరిన కోరికలు తీర్చాలని అమ్మవారికి ముడుపులు కడతారు. అలాగే ఆలయ ప్రాంగణంలో కాలభైరవుడు, శనేశ్వరుడు, నాగదేవత విగ్రహాలు కూడా కొన్ని చోట్ల ఉంటాయి. వాటికి కూడా పూజలు చేస్తారు. అలాగే నైవేద్యాలు సమర్పిస్తారు. అలాగే మన కోట సత్యం తల్లి గుడిలో కూడా ఈరోజు చాలా వైభవంగా ఆకు ఆకు కూరలు కూరగాయలతో అలంకరణ చేశారు. అంటే కోటకోటేశ్వరంలో శ్రీ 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 గోగులమ్మ అమ్మవారి ఆలయం ఉంది. శ్రీ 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 గోగులమ్మ అమ్మవారి ఆలయానికి చీర సారీ మహోత్సవం చాలా వైభవోపేతంగా జరిగింది. గత సంవత్సరం మాదిరిగానే ఈ సంవత్సరం కూడా అమ్మవారికి ఆషాఢ సారి సమర్పించడం జరిగింది. అలాగే ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఐదు అంటే జూలై నెల ఈ రోజే అనమాట. ఆదివారం రోజు ఉదయం తొమ్మిది గంటలకి ఈ కార్యక్రమం, అమ్మవారి సారి కార్యక్రమం శివాలయం వద్ద నుంచి మొదలయ్యింది. గ్రామ పొరవీధుల మీదుగా నడివీధిలో వేయించేసిన శ్రీ గోగులం పూరిగుడిసె వద్ద ప్రజలు చీర సారే సమర్పించడం జరిగింది. అనంతరం ఉదయం పదకొండు గంటల నుంచి అమ్మవారి ఆలయం దగ్గర అన్నసంతర్పణ కార్యక్రమం కూడా చేశారు. అదేవిధంగా ఈరోజు సాయంకాలం ఏడు గంటల నుంచి ఆలయం వద్దనే శ్రీ కనకదుర్గమ్మ అమ్మవారి కథా కార్యక్రమం కూడా జరిగింది. అలాగే రేపటి రోజున అంటే రేపు సోమవారం నాడు గ్రామ ప్రజలందరికీ కూడా, ఆడపడుచులందరికీ కూడా ఇంటింటికి పసుపు, కుంకుమ, రవిక, గాజులు మరియు సరి పదార్థాలు కూడా ఇంటింటికి పంపించడం జరుగుతుంది. ఈ కార్యక్రమం చాలా శ్రద్ధాభక్తులతో చేస్తున్నారు కాటకోటేశ్వరంలోని ప్రజలు. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొన్నారు. చాలా చక్కగా అంగరంగ వైభవంగా జరిగింది. యువకులు ఉత్సాహవంతులు కూడా ఎంతో ఉత్సాహంగా పాల్గొన్నారు. అమ్మవారి ఆశీస్సులు అందరూ కూడా పొందండి. అందరికీ నమస్కారం.